బొకే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. రావాల్సిందిగా కోరుతున్నాను.
ఎన్నికైన శ్రీ జంగా నర్సిరెడ్డి గారిని చిల్లీస్ అసోసియేషన్ మాజీ
కమిషన్ ఏజెంట్స్ అసోసియేషన్కు ప్రెసిడెంట్గా ఏకగ్రీవంగా ఎన్నికైనందున అసోసియేషన్కు నిస్వార్థంగా నా సేవలు వినియోగిస్తానని, అంకిత భావంతో కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నర్సిరెడ్డి అని నేను the Guntur chillies commission agents అసోసియేషన్కు vice ప్రెసిడెంట్గా ఏకగ్రీవంగా ఎన్నికైనందున అసోసియేషన్కు నిస్వార్థంగా నా సేవలు వినియోగిస్తానని, అంకిత భావంతో కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
వినియోగిస్తానని, అంకితభావంతో కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మన ఈ అసోసియేషన్కి ఇప్పుడు ఎన్నికైన ఏకగ్రీవంగా ఎన్నికైన బాడీ మొత్తం యువకులు, ఉత్సాహవంతులు, మంచి బాధ్యతగా.
ఈ నూతన కార్యవర్గ సభ్యులకి అభినందనం అండ్ స్వాగతం పలికిస్తున్నాం. మేము మీ అసోసియేషన్ కొత్త పాలక వర్గ సభ్యులతో ఒకటే ఉంది. ఈ ఎగుమతి దిగుమతి ఏది సమస్యలు వస్తాయి దానిని మనం కూర్చొని సహకరించి అందరూ మన పని చేయాలి. మన మిర్చి యార్డు మన ఎక్స్ చైర్మన్ గారు ఆ డెవలప్ చేసింది మన ఎక్స్ చైర్మన్ గారు శ్రీ అంటే ఇప్పుడు ఎమ్మెల్సీ గారు ఉన్నారు, శ్రీ అప్పిరెడ్డి గారికి చాలా అభినందనం. మన ఈ మిర్చి యార్డ్ డెవలప్ ఏషియాలో పెద్ద మిర్చి యార్డ్లో చాలా వాళ్ళదే చెయ్యి అందరికంటే బెస్ట్ అయింది. ఇప్పటి నుంచి మన టర్న్ ఓవర్లు కానీ ఏది సరే బిజినెస్ కానీ అన్ని పెరిగింది. ఆ కొత్తగా అయింది కదా, చాలా చాలా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి పెద్దలు, మాజీ అధ్యక్షులు చిల్లీస్ కమిషన్ ఏజెంట్స్ అప్పిరెడ్డి గారు, ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి మిత్రులు నరేంద్ర బాబు గారు, నర్సిరెడ్డి గారు, విజయభాస్కర్ గారు, అన్నపరెడ్డి రవికుమార్ గారు, నలుగురు కూడా నూతనంగా గుంటూరు చిల్లీస్ కమిషన్ ఏజెంట్స్ అసోసియేషన్ సంబంధించి ఎన్నికల్లో గెలుపొందినటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. నేను ప్రత్యేకించి ఈరోజు జరుగుతున్నటువంటి ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొనడానికి రెండు కారణాలు. ఒకటి, ఎన్నికైనటువంటి మిత్రులు నాకు అత్యంత ఆప్తులుగా, ఒక కుటుంబంలో పుట్టకపోయినా కూడా ఎప్పుడు కనబడ్డా కూడా ఆప్యాయతగా అన్నానిపించే నరేంద్ర బాబు, నరిశెట్టి, భాస్కరు, రవికుమార్ గారు, వీళ్ళందరి ప్రమాణ స్వీకారంలో నేను తప్పనిసరిగా నాకు మిత్రులుగా ఉన్నటువంటి వీళ్ళ ప్రమాణ స్వీకారంలో పాల్గొనాలని ఆలోచన ఒక పక్క. రెండో పక్క నాకు సంస్కారాన్ని నేర్పి నన్ను రాజకీయ నాయకుడిగా తీర్చిదిద్దినటువంటి మార్కెట్ యార్డ్లో ఉన్నటువంటి వ్యాపారస్తుల మధ్య, కూలీల మధ్య, ఉద్యోగస్తుల మధ్య మరలా కూడా నేను పాల్గొనే అవకాశం నాకు వచ్చిందనే భావంతో మీ అందరికీ కూడా రెండు చేతులు జోడించి నమస్కారాలు చెప్పాలనే ఆలోచనతో నేను ఇవాళ ప్రత్యేక ఈ కార్యక్రమానికి వచ్చాను. నేను మార్కెట్ యార్డ్ చైర్మన్ గా కాకముందు అప్పిరెడ్డి ఒక రకంగా ఉండేవాడు. మార్కెట్ యార్డ్ చైర్మన్ తర్వాత మీతో పరిచయం కలిగిన తర్వాత మీ అందరి మనోభావాలు, అభిప్రాయాలు తెలుసుకున్న తర్వాత సమాజంలో ఒక మనిషిగా, పరిపూర్ణమైనటువంటి వ్యక్తిగా ఏ విధంగా ముందుకు కొనసాగుతామన్న ఆలోచన కలిగిందంటే అది కేవలం మీ అందరి చదువు వల్లే, మీ అందరితో పరిచయం వల్లే నేను ఈ రోజున ఎమ్మెల్సీ అయినా, అదే భవిష్యత్తులో ఇంకా వేరే పదవులు ఉన్నా కూడా నాకు మాత్రం రాజకీయ భిక్ష పెట్టింది మాత్రం గుంటూరు మార్కెట్ యార్డ్ అనేది సగర్వంగా ఎప్పుడైనా కూడా ఏ ప్రాంతంలో కూడా చెప్పుకోగలిగేటువంటి పరిస్థితి. ఎందుకంటే మార్కెట్ యార్డ్ కూడా చాలా మంది చైర్మన్లు పనిచేశారు. వాళ్ళు రకరకాలుగా వాళ్ళకు ఉన్నటువంటి ఆలోచన ప్రకారంగా వాళ్ళు వాళ్ళ పరిపాలన ముందుకు కొనసాగించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ నేను మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఉన్నప్పుడు ఒక విపత్కరమైనటువంటి పరిస్థితి, ఎప్పుడు కూడా లేని విధంగా ఒక పెద్ద ఫైర్ జరిగినప్పుడు కూడా దాని నుంచి బయటపడటానికి సంబంధించి మీరందరూ సహకరించినటువంటి తీరు నేను జీవితంలో ఎప్పుడు కూడా మర్చిపోలేనన్న అంశాన్ని కూడా ఈ సందర్భంగా గర్వంగా చెప్తా ఉన్నాను. కేంద్రంగా ఎప్పుడు కూడా భావిస్తూ ఉంటాం. ఎందుకంటే గుంటూరు మార్కెట్ యార్డు గుంటూరుకు సంబంధించినటువంటి వ్యాపారస్తులు లేకపోతే ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యాపారస్తులు కాదు, అనేక రాష్ట్రాల నుంచి ఎక్స్పోర్ట్స్ గా వచ్చి స్థిరపడినటువంటి వ్యక్తులు కాదు, కానీ దిగుమతి వ్యాపారులుగా అనేక ప్రాంతాల నుంచి ఈ ప్రాంతంకి వచ్చి ఇక్కడ వ్యాపార ప్రయోజనాలను కాపాడడం కోసం మాత్రం ఎప్పుడు కూడా రాజకీయ చెప్తున్నా. ఎందుకంటే గుంటూరు మార్కెట్ యార్డ్ అవసరమైతే గుంటూరులో ఉన్నటువంటి రాజకీయ నాయకులు అందరూ కూడా వారిలాగా మీరు నిలబడి రాజకీయ వాళ్ళ అభిప్రాయాలు కూడా తెలుసుకొని వ్యాపారస్తుల ప్రయోజనాలను కాపాడడంలో అభినందనలు తెలియజేస్తూ.
నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం ఈరోజు జరిగినందువల్ల సభ్యులు అందరం తీర్మానం నిర్మించి కొత్త అందరిని ఎన్నుకొని పడి మా నూతన కార్యవర్గంగా నరేంద్రబాబు, సెక్రటరీగా ముక్కాల విజయభాస్కర్ రెడ్డి, వైస్ ప్రెసిడెంట్గా జంగా నర్సిరెడ్డి గారు, ట్రెజరర్గా కర్పూరపు కోటేశ్వరరాజు, జాయింట్ సెక్రటరీ అన్నపురెడ్డి రవికుమార్ గారు, పాలకవర్గం అంతా ఇవాళ ప్రమాణ స్వీకారం చేయము. మేము తగు చర్యలు ఈ పాలకవర్గం మా సంఘ సభ్యుల యొక్క ప్రతి సమస్య తీర్చి మా కాలం యందు అన్ని సమస్యలు పరిష్కరించి ముందుకెళ్ళి అందరికీ తగు న్యాయం చేయగలుగుతారని కోరుచున్నాము.
అంటే కమిషన్ ఎదుర్కొన్న సమస్య ఏంటి, గుర్తించిన ఏంటి, మీ ఎజెండా ఏంటి?
యార్డులో అనేక సమస్యలు ఉన్నాయి. దాని మీద మేము ప్రతిదీ సెక్రటరీ గారిని, మా ఇన్ఛార్జి గారిని కలిసి దానికి పరిష్కరించవచ్చుగా కోరుచున్నాం.
పూర్తి చేసినందుకు, ఒక పండుగ వాతావరణంలో పూర్తి చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. దీన్ని సహకరించిన మీడియా మిత్రులకు, వచ్చిన పెద్దలకు అందరికీ ధన్యవాదాలు. అలాగే మాకున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో ఎక్స్పోర్ట్ వాళ్ళు, ఇంపోర్ట్ వాళ్ళు, గుమస్తా అసోసియేషను, ముఠా అసోసియేషను అందరం కలిసి ప్రభుత్వానికి సహకరించి ప్రభుత్వంతో ఏమైనా సమస్యలుంటే ఆరోగ్యకరమైన వాతావరణంలో పరిష్కరించుకొని ముందుకు వెళ్తామని చెప్పి మీడియా ముఖంగా తెలియపరుస్తుంది.
అనే అతన్ని ఈ అసోసియేషన్లో ట్రెజరీ పోస్ట్గా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఇది నాలుగోసారి. యార్డ్లో ప్రతి విషయం కూడా ఏదో భూతద్దంగా పెద్దగా పెట్టి చూస్తారు. అది చాకచక్యంగా నలుగురు కలిస్తే ఆ విషయం అనేది సానుకూలంగా చిన్న సాల్వ్ చేసుకోవచ్చు. ఇక్కడ సమస్యలన్నీ ఏ పెద్దగా అనుకునేంత సమస్యలు ఉండవు. అందరూ కలిసికట్టుగా ఉంటే ఏ పనైనా చేయగలుగుతాము. నా పోస్ట్ అసోసియేషన్ ట్రెజరీ పోస్టు. నీ వ్యాపారం ఎట్లా జాగ్రత్తగా రూపాయి రూపాయి ఎట్లా కూడబెట్టుకుంటాను, జాగ్రత్త చేస్తాను. అసోసియేషన్ ఫండ్స్ కూడా విచ్చలవిడిగా ఖర్చు పెట్టకుండా పొదుపు చేసి పెద్ద స్థాయి తీసుకెళ్ళాలని నా కోరిక.